ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే మొదలు పెట్టబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్న సందేశం ఏమిటి అంటే, బిడ్డ, ఎంతో సంతోషంతో నీతో మాట్లాడాలని వచ్చాను. నాపై నమ్మకంతో నా కోసం రెండు నిమిషాలు కేటాయించి విను. నీకోసమే ఈ సందేశం, శ్రద్ధగా విను అనేసి అమ్మవారు అయితే ఈ చక్కని సందేశాన్ని అయితే మనకు ఇలా తెలియజేయబోతున్నారండి. ఇక సందేశం స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. తల్లి, నా మీద నీకు ఉన్న ప్రేమ ఎంత గొప్పది. నన్ను ఎప్పుడూ కూడా నీ బిడ్డలాగే చూసుకుంటావు, ఎంతో ప్రేమగా చూసుకుంటావు. ఇంతటి గొప్ప ప్రేమ నా బిడ్డ నాపై చూపుతుంది అంటే నాకు ఎంత సంతోషం కలుగుతుందో చెప్పలేకపోతున్నాను. నేను నీకు ప్రత్యేకంగా ఏ రోజు కనిపించకపోయినా నేను నీతో ఉన్నాను అనే ఖచ్చితమైన నమ్మకం నీది. నీకు ప్రతి విషయంలోనూ నేను గమనిస్తూనే ఉన్నాను. నీవు నాతో చెబుతూనే ఉంటావు, నేను వింటూనే ఉన్నాను తల్లి. నేను విని అన్నీ కూడా నీకు పరిష్కారం కలుగజేస్తున్నాను అని నమ్ముతావు. నీ నమ్మకమే నన్ను ఇక్కడి వరకు తీసుకువచ్చింది. ఈ నమ్మకాన్ని నీవు ఎన్నడూ కూడా వీడకు బిడ్డ. నాకు ఎంతో ప్రీతికరమైన బిడ్డవు నీవు. కనుక నీవు ఏ విధమైన సందేహం పెట్టుకోవద్దు. నీవు చేసే సేవకు నీవు నేను జన్మ జన్మలా రుణపడిపోయి ఉంటాను. ఎంత ఇష్టంగా నీవు నన్ను స్మరిస్తున్నావో నాకు తెలుసు. నీవు కానీ నీ కుటుంబానికి కానీ ఎన్నడూ కూడా ఎటువంటి బాధలు కష్టాలు లేకుండా సంతోషంగా జీవిస్తారు. మీరు ఎప్పుడూ నలుగురికి పెట్టే విధంగా మంచి స్థాయిలో ఉంటారు. మీరు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో తులదూగాలి అని నా ఆశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయని తెలియజేస్తున్నాను తల్లి. నేను నీకు మాట ఇస్తున్నాను. ఎందుకు నిరాశ నిస్పృహలతో మాట్లాడుతావు? ఒక్కసారి నీవు నీ చుట్టూ ఉన్నవారిని గమనించు. అందులో గొప్పవారు, పేదవారు, ఆరోగ్యవంతులు, అనారోగ్యవంతులు, చిన్న పెద్ద ఇలా ఎంతోమంది ఉన్నారు కదా. వారి అందరిలో కూడా ఏదో ఒక లోపం అనేది ఖచ్చితంగా ఉంటుంది. వారందరికీ కూడా ఏదో ఒక సమస్య ఉంటూనే ఉంటుంది. గొప్పగా ఉన్నవారికే ఎటువంటి ఇబ్బందులు లేకుండా బ్రతికేస్తారు అని అనుకుంటున్నావా? కానీ వారికి ఉండేవి మాత్రం వారికి ఉంటూనే ఉంటాయి కదా. చెడ్డవారికే సంతోషాలు, మంచివారికే అన్ని కష్టాలు అని నీవు బాధపడుతూ ఉంటున్నావుగా. ఎవరికి తగ్గ సంతోషాలు వారికి ఉంటాయి, ఎవరికి తగ్గ కష్టాలు వారికి ఉంటాయి బిడ్డ. నీవు అది గమనించాలి. ఎంత గొప్పవారైనను వారికి ఉండే బాధలు వారికి ఉంటాయి. వారు పైకి ఎంత గంభీరంగా ఉన్నా వారు అనుభవించే బాధలు పైకి కనిపించవు కదా. అది వారి యొక్క జీవితగాథ. నీవు ఇలా అడిగినందుకు చెబుతున్నాను బిడ్డ. ఇక నీవే చెప్పు, బాధలు లేని వారు ఎక్కడ ఉన్నారు చెప్పు.
నీకు తెలిసినదేగా, పూట గడవని పేదవారు ఎంతోమంది ఉంటారు. దానికోసమే నిరంతరం శ్రమిస్తూ మూడు పూటలా కడుపు నింపుకోవడానికి తిప్పలు పడుతూ ఉంటారు. ఎవరికి తగ్గిన కష్టం వారు చేస్తూ ఉంటారు. కొందరు ఇలా కూడా ఉంటారు బిడ్డ, ఆరోగ్యంగా ఉండి ఏ పనిని కూడా చేయలేని వారు కూడా ఉంటారు. మరికొందరు అనారోగ్యంతో బాధపడుతున్న కుటుంబం కోసం శ్రమిస్తేవారు కూడా ఉంటారు. కానీ నీవు మాత్రం నాకు ఏమీ జరగడం లేదు అని బాధపడుతున్నావు. కాబట్టి ముందు నీ శ్రమను నీవు నమ్ముకొని ముందుకు సాగు. అంతా కూడా నేనే చూసుకుంటాను కదా, నీకు దానితోనే మంచి విజయాలు చేకూరుస్తాను. నీవు మాత్రం నాకు మాత్రమే ఎందుకు ఇలా జరుగుతుంది అని బాధపడుతున్నావు. కాబట్టి బిడ్డ, అటువంటి రోజులు అన్నీ కూడా నీకు నీవుగా తొలగించుకోవాలి. అప్పుడే ఒక మంచి స్థాయికి వెళ్ళగలుగుతావు. నీ ఆలోచన విధానాలు పెంపొందించుకోవాలి. నాకు తెలుసు బిడ్డ, నీ ఆలోచన శక్తి ఎక్కువ. నేను చెప్పేది నీకు అర్థం చేసుకుంటావు అని దానికి తగ్గ శ్రమను చేసి చూడు. కొద్ది రోజుల్లోనే నీకు తగిన పరిష్కారం కలిగి నీవు ఉన్న ఇబ్బందులు అన్నీ కూడా తొలగి నీ పరిస్థితి అంతా కూడా మెరుగు చెందుతుంది. ఏదైనా నీలోనే ఉంటుంది. నీవు ఈ ప్రపంచాన్ని ఎలా అర్థం చేసుకుంటావో దాన్ని బట్టే నీ చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా నీ ఆలోచన విధానాలను బట్టే నీకు అనుకూలంగా ఉంటాయి. నీవు ఎలా ఉండాలి అని అనుకుంటున్నావో నీ చుట్టూ ఉన్న దాన్ని కూడా ఆ విధంగా మార్చుకో. నీకు అంతా కూడా అనుకూలంగా మారుతుంది. నీవు ఈ ప్రపంచాన్ని జయించగలిగే శక్తివంతుని అవుతావు. నలుగురికి ఆదర్శంగా మారుతావు. నీవు ఎన్నడూ కూడా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తులతూగుతావు అని సంతోషంగా ఉండాలి అని నా ఆశీస్సులు నీకు తెలుపుతున్నాను. ఈ లోకంలో జీవించడానికి తిండి, నీరు, ప్రేమానురాగాలు, బట్ట ఎంత అవసరమో నీకు తెలిసినంతగా ఎవరికీ కూడా తెలియదు కదా. నీవు నీ జీవితంలో సగం పూర్తయినా కానీ నీవు జీవితంలో సమస్యలు అనేవి లేకుండా పోలేదు కదా. నీవు నీ కుటుంబం పట్ల ఏ విధమైన బాధ్యతను చూపలేకపోతున్నావు. ఎందుకంటే నీకు ఎటువంటి సపోర్ట్ లేక నీ పరిస్థితులు ఇలా ఉన్నాయి. తోడపుట్టిన వారు దూరం చేసుకున్నావు, అయినా వారి అందరినీ కూడా దూరం చేసుకుంటూ వస్తున్నావు. నీకు మిగిలింది కేవలం నీ కుటుంబ సభ్యులు మాత్రమే కదా. ఇక నుండి నీవు భయం వీడాలి. అప్పుడే నీవు ముందుకు సాగగలవు. అప్పుడే అన్నింటినీ కూడా ఎదుర్కొని మంచి మార్గంలో నడిచి మంచి ఆదాయాలు పొందగలవు. కానీ నీవు ఎందుకు అంత దిగులు చెందుతున్నావు? నీ కుటుంబం కోసం ఏమీ చేయలేకపోతున్నాను అని నీవు బాధపడుతూ ఉన్నావు అన్నది నాకు తెలుసు. దీని గురించి ఆలోచిస్తూ భయపడిపోతున్నావు. నీ జీవితం సగకాలం ఈ కష్టంతోనే తిరిగి మారిపోయింది. దీనితో నీవు ఎంత విరక్తి చెందావో నాకు తెలుసు. ఇకపై కూడా నా జీవితం కూడా ఇంతేనా అనే ఆలోచనతో ఉండిపోతున్నావు. నిరాశతో నిస్పృహలతో ఉండిపోతున్నావు. నీవు దాని నుండి ముందు బయటపడాలి. ఇక నుండి నీ జీవితంలో కొత్త మార్పు అనేది రాబోతుంది. ఇక దాని గురించి ఆలోచించకు. నీ పరిస్థితులు అన్నీ కూడా ఇకపై మెరుగుపడతాయి.
ఈ ఆజ్ఞానుసారమే నీ జీవితం అంతా కూడా ఎంతో సంతోషంగా ప్రశాంతంగా గడపగలుగుతావు. నీవు ఆలోచిస్తున్నావు కదా, నా పిల్లలు చిన్న వయసులోనే చిన్న చిన్న సరదాలను కూడా తీర్చలేకపోతున్నాను అని, నీ భార్యతో సంతోషంగా ఉండలేకపోతున్నాను అని. ఇక ఇప్పుడు పెద్దవారైపోయారు, వారిని ముద్దాడలేకపోయావు. ఇప్పుడు ముద్దు చేయగలవా? లేదు కదా. వారు పెద్దవారయ్యారు. వాళ్ళు నా గురించి ఏమనుకుంటున్నారో, వారికి నా మీద ఎలాంటి ఉద్దేశం ఉందో అని నీవు దాని గురించి ఆలోచిస్తున్నావు కదూ. అటువంటి ఏమీ ఉండదు. అయితే నీవు అన్నది నిజమే, బిడ్డలు పెద్దవారైపోయారు, నీ చేతికి అందొచ్చారు. ఇక నుండి దాన్ని కూడా నీకు తోడుగా అండగా నిలబడగలుగుతారు. నీ పరిస్థితులు అన్నీ కూడా చక్కబడతాయి బిడ్డ. నీవు నలుగురిలో మంచి గౌరవం దక్కుతుంది. ఇక నీవు అన్నిటిలోనూ మంచే జరుగుతుంది. నీ కుటుంబంతో సంతోషంగా జీవిస్తావు. నీకు చాలా కాలం కష్టకాలంతోనే గడిచిపోయింది కదూ. ఇక నుండి నీకు ఎలా ఉంటుందో అన్న భయమే వద్దు. ఇకపై నీకు ప్రతిరోజు అన్నీ కూడా మంచి రోజులే. నేను నీకు మాట ఇస్తున్నాను. నీవు నీ తల్లిదండ్రులను ఎంత ప్రేమను ఎంత కావాలి అని అనుకుంటున్నావో అలాగే నీ భార్య తరపున కూడా వారి బంధువుల యొక్క ప్రేమానురాగాలు కూడా అలానే ఉంటాయి కదా. నీవు ఏమి కోల్పోయావని వారిని ఎలా దూరం చేశావు? వారు నీకంటే తక్కువ స్థాయిలో ఉండవచ్చు. అందరికీ ఒకేలాంటి అదృష్టం ఉండదు కదా అన్నది మాత్రం నీవు గుర్తుపెట్టుకోవాలి. కాలం ఎల్లవేళలా ఒకేలా ఉండదు. ఎవరిని ఎలాంటి వారో పరిస్థితులను బట్టి నీకే అర్థమవుతుంది. వారు నిన్ను గౌరవిస్తున్నారు అంటే నీ యొక్క మంచి గుణం వలన మాత్రమే అది సాధ్యమవుతుంది. ఇందులో నీ గొప్పతనం ఏమీ లేదు. ముందు నిన్ను నీవు నమ్ముకో, అప్పుడే నీకు అంతా కూడా అర్థమవుతుంది. నీకు ఒక న్యాయం, పక్కవారికి ఒక న్యాయమా? ఇలా ఆలోచించడం అస్సలు మంచిది కాదు బిడ్డ. అందుకే బిడ్డ, ఎవరిని బాధ పెట్టకూడదు. ఎప్పుడూ కూడా అలా చెయ్యకు. అందరితో సంతోషంగా ప్రేమగా ఉండాలి. నీలో ఉన్న చెడ్డ గుణం ఏమిటంటే నీకు ఎదుటివారు నచ్చరు. వారు నీకన్నా ఉన్నత స్థాయిలో ఉంటే వారిపై నీ మనసులో ఏదో ఒక చిన్న కల్మషం అనేది ఏర్పడుతుంది. నీకన్నా తక్కువ స్థాయిలో ఉన్నవారిని ఏదో చులకనగా చూసే చూస్తావు. ఇదే తీరుతో నీవు నడుస్తూ ఉంటే ఒంటరిగా నిలిచిపోతావు అన్నది నీవు గుర్తించి నీవు అందరితో కలిసిమెలిసి సంతోషంగా ఉండటం నేర్చుకో. నీకు మంచి బుద్ధులు కలిగి అందరితో సుఖ సంతోషాలతో ఉండాలి అని నా ఆశీస్సులు నీకు తెలుపుతున్నాను. సో విన్నారు కదండి ఈరోజు అమ్మవారి సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.